Cine actor Manchu Mohan Babu family వివాదం కొనసాగుతోంది. ఒకవైపు మంచు మనోజ్పై మోహన్ బాబు ఫిర్యాదు చేయగా, మరోవైపు మంచు మనోజ్ సైతం మోహన్ బాబుపై కూడా ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా ఈ మొత్తం గొడవలకు కారణం ఆస్తి వివాదాలు అనేటువంటి వార్తలు కూడా వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అసలు ఒకవేళ మోహన్ బాబుకు ఉన్నటువంటి ఆస్తి విభజన జరిగితే ఎట్లా జరిగేటువంటి అవకాశం ఉంటుంది, ఎవరికి లీగల్ పరంగా ఎలాంటి రైట్స్ ఉంటాయి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ఇప్పటికే ఎవరైతే ఫిర్యాదు చేసుకున్నారో ఇద్దరు రెండు వర్గాల నుంచి కూడా చాలా సెక్షన్ల కింద కేసులు కూడా పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ కేసుల తీవ్రత ఎట్లా ఉండబోతుందో కూడా తెలుసుకుందాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి వారితో మాట్లాడు. కృష్ణకాంత్ గారు, మీరు చూస్తూనే ఉన్న గత మూడు నాలుగు రోజులుగా మోహన్ బాబు ఫ్యామిలీకి సంబంధించి, సో ఒకవేళ మోహన్ బాబు ఆస్తుల విభజన జరిగితే సో ఆయన ఎట్లా దాన్ని విభజించేటువంటి లీగల్ పరంగా ఎట్లా ఉంటుంది?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇన్సిడెంట్ నిన్న నుంచి నేను చూడటం జరుగుతుందండి. మీ abn దాంట్లో నేను డిబేట్కి కూడా నన్ను పిలవడం జరిగింది, దానిలో కూడా నేను పాల్గొన్నాను. సో దాంట్లో కూడా నేను ఇవే చెప్పడం జరిగింది. అదేంటంటే first and foremost thing, Mohan Babu గారు కానీ మంచు ఫ్యామిలీ దానికి ఆద్యుడు ఆయన మోహన్ బాబు గారు. He has a history of fifty years of film industry చరిత్ర ఉంది ఆయనకి. సో ఆయన స్వయంగా ఆయన స్వయం కృషితో పైకొచ్చిన వ్యక్తి ఆయన. So he doesn't have any godfather in the Telugu film industry. ఆయన సొంతంగా పైకొచ్చారు ఆయన. సో అలాంటి వ్యక్తి, సో ఇక్కడ నుంచి మనం దూరం నుంచి చూస్తే క్లియర్గా చెప్పొచ్చు, ఒక చిత్తూరు జిల్లాలో ఒక స్కూల్ మాస్టర్కి పుట్టిన వ్యక్తి ఒక డ్రిల్ మాస్టర్గా తన కెరీర్ని ప్రారంభించి దాని తర్వాత సినిమాల మీద మక్కువతో ఆయన ఇవాళ రోజు చెన్నైకి వెళ్ళి ఒక సూపర్ స్టార్గా ఎదిగిన వైనం మనం చూసాం. సో అలాంటప్పుడు అది అతిశయోక్తి కాదు, ఆయన క్లియర్గా తెలుస్తుంది ఈ సంపాదించిన ఆస్తులు అసెట్స్ ఏవైతే ఉన్నాయో ఆయన సొంతంగా సంపాదించినవే self acquire self acquired properties అని మనం ఈజీగా చెప్పగలుగుతాం. మనకున్న దృష్టికోణంతో ఈజీగా చూడంగానే ప్రతి మామూలు సామాన్య వ్యక్తులు కూడా చెప్పగలుగుతారు అదంతా ఆయన సొంతంగా సంపాదించుకున్న ఆస్తి అని చెప్పి. సో ఎప్పుడైనా సరే శ్రవణ్ గారు, ఇది సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీస్లో వారసులకి హక్కులు ఉండవు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేనున్నాను, నేను నా సొంతంగా ఒక ఆస్తి సంపాదించుకున్నాను. సో అది నేను ఎవరికైనా గిఫ్ట్ కింద ఇవ్వచ్చు. It's my will and my wish అనమాట. ఇప్పుడు నేను సంపాదించినంత మాత్రాన నా వారసులకు వెళ్తుందని రూల్ లేదు. నేను బతికుండగా నేను ఎవరికైనా నేను సొంతంగా సంపాదించుకున్న ఆస్తిని ఎవరికైనా ఇచ్చే హక్కు నాకు ఉంటుంది. అది నా వారసులకే కావచ్చు, బయట వాళ్ళకే కావచ్చు, ఎవరితోనైనా కావచ్చు. Out of love and affection నేను ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వచ్చు. బట్ అదే సొంతంగా సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీస్ని ఒకవేళ ఎవరైతే సంపాదించిన వ్యక్తి ఆ మెయిన్ కర్తున్నాడో ఆయన ఎటువంటి విల్లు రాయకుండా చనిపోయాడు అనుకోండి, ఎటువంటి గిఫ్ట్ డీడ్ రాయకుండా విల్లు రాయకుండా చనిపోతే అప్పుడు దాన్ని ఇంటెస్టేట్ అంటాం. ఇంటెస్టేట్ అంటే ఆయన సొంతంగా సంపాదించుకున్నా కూడా అయినప్పటికీ ఆయన ఎటువంటి విల్లు మరియు వీలునామాలు రాయకుండా చనిపోయాడు కాబట్టి, సో అలాంటప్పుడు ఆయన భార్య ఆయన పిల్లలే లీగల్ హెయిర్స్ అవుతారు అలాంటి ఆస్తికి. సో సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ అయినా ఆయన ఎటువంటి విల్లు రాయకుండా చనిపోతే అప్పుడు భార్య పిల్లలకి ఈక్వల్గా వాళ్ళందరినీ కో పార్సనర్స్ అంటారు, అప్పుడు ఈక్వల్గా డివైడ్ అయిపోతుంది అది. The same thing ఇక్కడ మనం ఒక డిఫరెన్స్ కూడా చూడాలి శ్రవణ్ గారు. The same thing ఏంటంటే యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ అని ఉంటుంది. ఇక్కడ రెండు చూసుకోవాలి, యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ వేరు, సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ వేరు. యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ అంటే మన పూర్వీకుల నుంచి వచ్చిన సందర సంక్రమించిన ఆస్తి. సో దాంట్లో అయితే అందరికీ అందరు కోపార్సనర్స్ కింద పిలువబడతారు, వాళ్ళందరికీ సమాన హక్కులు ఉంటాయి. సో ఇప్పుడు మోహన్ బాబు గారి తండ్రి నుంచి సంక్రమించినాయి అనుకోండి ఆస్తులన్నీ, సో తప్పకుండా మంచు ఫ్యామిలీలో ఉన్న లీగల్ హెయిర్స్ అందరికీ వాళ్ళ మనవళ్ళతో సహా మనవరాలతో సహా అందరికీ హక్కులు ఉంటాయి, వాళ్ళందరికీ కోపార్సనర్స్ అవుతారు. అదే ఆయన సొంతంగా సంపాదించుకున్న ఆస్తికి మాత్రం డెఫినెట్గా కేవలం ఆయన ఎవరికైతే ఇద్దాం అనుకున్నారో ఆయన లైఫ్ టైంలో, అంటే ఆయన బతికుండగా ఎవరికైతే ఇద్దాం అనుకుంటున్నారో అది ఆయన ఇష్టం, ఎవరికైనా ఇవ్వచ్చు. అది ఒక వారసులకి సమానంగా పంచుతా అని రూల్ లేదు ఆయన బతికుండగా. అదే ఆయన గిఫ్ట్ డీడో విల్లో ఏమైనా రాస్తే అప్పుడు వాళ్ళందరికీ వచ్చే ఛాన్స్ ఉంది. At the same time intestate ఏమి వీలునామా రాయకుండా ఏమైనా అటు ఇటు అయితే then డెఫినెట్గా లీగల్ హెయిర్స్ అందరికీ సమానంగా పంచబడుతుంది ఆస్తి.
సో అంటే ఇక్కడ ఇంకో క్వశ్చన్ కూడా తలెత్తుంది. సో ఒకరికి ఎక్కువ ఆస్తి రాసిచ్చి మరొకరికి తక్కువ ఆస్తి రాసిచ్చినప్పుడు సో దాన్ని కూడా ఛాలెంజ్ చేసేటువంటి అధికారం ఉంటుందా ఫ్యూచర్లో?
ఆహా, ఉండదండి. ఎందుకంటే యాజ్ I told you ఇప్పుడే it's self acquired property. So ఎవరికైనా రాసివ్వచ్చు, అసలు నేను రాయకపోవచ్చు కూడా. ఇప్పుడు నేను ఇప్పుడు నాకు పెద్ద కొడుకు అంటే ఇష్టం, నేను పెద్ద కొడుకే రాస్తాను, చిన్న కొడుకు ఇంకా వేరే వాళ్ళకి రాయను, అది నా ఇష్టం అది. ఎందుకంటే as I told you it's self acquired property. నేను స్వయం సంపత్తి, నా స్వయం సంపత్తి అది, నేను స్వయంగా నా స్వయం కృషితో సంపాదించుకున్న ఆస్తి అది. సో ఎవరికైనా ఇస్తాను నేను, అది అది నా ఇష్టం. దాని దాని మీద మళ్ళీ చిన్న కొడుకు వెళ్ళి మా నాన్న పెద్దవాడికే ఇచ్చాడు నాకు ఇవ్వలేదని చెప్పి ఛాలెంజ్ చేయడానికి ఉండదు. ఎందుకంటే it's self acquired property, నేను ఎవరికైనా ఇస్తాను. యా,
సో ఇక అంతే అంతేకాకుండా చాలామంది తాత ఆస్తిలో మనవడికి మనవరాలు కూడా ఆస్తి వాటా వాటా ఉంటుందని చెప్తూ ఉంటారు. సో ఈ సందర్భంలో అది ఎట్లా ఉంటుంది?
ఇలాంటి సందర్భాలు ఏం లేదండి. ఇప్పుడు నేను యాజ్ I told you ఇందాక, ఇప్పుడు ఏమన్నా మామూలుగా జనరల్లీ ఒక స్వయంగా సంపాదించుకున్న ఆస్తిలో అదే తాత ఎటువంటి వీలునామా మరియు ఏమి రాయకుండా చనిపోయారు అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా లీగల్ హెయిర్స్ అందరికీ వెళ్తుంది, అందులో మన వాళ్ళకి మనవరాళ్ళకి కూడా హక్కు ఉంటుంది ఖచ్చితంగా. అదే ఆ తాత ఆయన బతుకుండగానే వేరే వాళ్ళ పేరు మీద, లేకపోతే ఒక కొడుకు పేరు మీద, లేకపోతే ఒక పలానా మనవరాలు మనవడి పేరు మీద మాత్రమే ఆ ఆస్తి రాశాడు అనుకోండి, అది వాళ్ళకే చెందుతుంది. ఇంకా దానికి అది ఆయన ఆస్తి కాబట్టి ఆయన ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. అందులో మళ్ళీ వేరే లీగల్ హెయిర్స్కి వేరే మనవాళ్ళకి హక్కు ఉండదు. ఆయన బతుకుండగా ఏమైనా వీళ్ళు కానీ గిఫ్ట్ డీడ్ కానీ చేస్తే, ఆయన చనిపోయిన తర్వాత మాత్రం ఆయన స్వయంగా సంపాదించిన ఆస్తి అయినా సరే అది సమానంగా అందరికీ పంచబడుతుంది.
సో దీంట్లో మోహన్ బాబు కష్టార్జితంతో పాటు ఒకవేళ మిగతాకు సంబంధించిన కొడుకులు కూతుర్లకు సంబంధించినటువంటి డబ్బులు కూడా యాడ్ చేసి కొన్నటువంటి ప్రాపర్టీస్ ఒకవేళ ఉంటే సో అవి ఎట్లా విభజిస్తారు?
అది వీళ్ళు డెఫినెట్గా అది వాళ్ళు రాసుకోవడం బట్టి ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఒక మీరు అన్నట్టుగా నిజంగానే వాళ్ళ పిల్లలది వాళ్ళ పిల్లలు కూడా కొద్దిగా ఇన్వెస్ట్ చేశారు, పలానా ప్రాపర్టీ ఒకటి అందరు కంబైన్డ్గా కొనుక్కున్నారు, వాళ్ళు కలిసి ఇన్వెస్ట్ చేశారు అనుకోండి, ఆ ప్రొసీడ్స్ అది ఏదైతే వాళ్ళు ఆ అమౌంట్ కట్టినవన్నీ ఉంటాయి కదా రిసిప్ట్స్ కానీ అవన్నీ కానీ, సో దాన్ని బట్టి వాళ్ళు ఛాలెంజ్ చేసుకోవచ్చు కోర్టులో. అప్పుడు దాని ప్రకారంగా వాళ్ళ పలానా ప్రాపర్టీ మీద మాకు కూడా హక్కులు ఉన్నాయని చెప్పి కోర్టులో దావా వేసుకోవచ్చు. దాని ప్రకారంగా కావాల్సి పార్టీషన్ సూట్స్ కూడా వేసుకోవచ్చు. అవన్నీ వాళ్ళకి రెమెడీస్ ఉన్నాయి కోర్టులో వేసుకోవడానికి. నిజంగా వీళ్ళు డబ్బులు పెడితే, ఒకవేళ లేదు అది ఓన్లీ స్వయంగా ఆయన ఒక్కడే సంపాదించుకుని ఆయనే కట్టుకున్నాడు అంటే మాత్రం డెఫినెట్గా వీళ్ళందరికీ హక్కు ఉండదు.
సో ఇక చివరిగా చెప్పండి, సో ఈ రెండు వర్గాలు కూడా పరస్పరం ఫిర్యాదులు చేసుకోవడం జరిగింది, కొన్ని సెక్షన్స్ కూడా పోలీసులు పెట్టారు. సో వాటి తీవ్రత ఏంటి, అసలు ఏంటి? ఒకవేళ మోహన్ బాబు గారు ఇప్పటికే seventy five above seventy five ఉన్నారు కాబట్టి సో సీనియర్ సిటిజన్స్ కాబట్టి ఏమైనా ప్రత్యేకమైనటువంటి హక్కులు ఉంటాయి?
యా, గుడ్ క్వశ్చన్ అండి. అంటే జనరల్లీ అదే నిన్నంతా నేను కూడా ఈ ఉదంతం చూడటం జరిగింది. సో మామూలుగా ఇప్పుడు ఏంటంటే మనోజ్ గారు ఏమని పెట్టారంటే ఆయన మీద ఎవరో అటాక్ ఇచ్చారు, వాళ్ళు ఎవరో దుండగులు. సో ఇది దాని ప్రకారంగా ఆయన ఎమ్మెల్సీ చేయించుకున్నారు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి, మెడికల్ లీగల్ రికార్డ్. సో దాని ప్రకారంగా ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ నమోదు చేయించారు. సో అలాంటి వాటిలో ఏంటంటే జనరల్లీ ఆయన ఆయన రికార్డు చూడటం జరిగింది ఎమ్మెల్సీ. అందులో మామూలుగా కొన్ని దెబ్బలు తగిలే అన్నట్టుగా డాక్టర్స్ రాశారు. సో దాని ప్రా దాని పరంగా నేను నిన్న డిబేట్లో కూడా అది ఇంకా ఆయన పూర్తిగా ఇవ్వలేదు, అప్పుడే చెప్పాను నేను సెక్షన్ వన్ ఫిఫ్టీన్ పడితే దీనికి పెద్ద ఏమి గ్రీవియస్ ఇదేమి హర్ట్ కాదు ఇది అని చెప్పి. సో అనుకున్న విధంగానే వాళ్ళు చూసాను నేను రిపోర్ట్, అది ఎఫ్ఐఆర్ ఏదో కాపీ చూపించడం జరిగింది. సో సెక్షన్ వన్ ఫిఫ్టీనే పడింది. Section one fifteen of B N S అంటే it's causing voluntarily causing hurt అంతే. గ్రీవియస్ హర్ట్ వేరు, హర్ట్ వేరు. సో ఇది మామూలు హర్ట్ అనమాట, మామూలు దెబ్బ తగిలినాయి అని చెప్పి. సో అది మామూలు సెక్షన్, పెద్ద సివియర్ సెక్షన్ ఏం కాదు, దానికి పెద్ద శిక్షలేం పడిపోవు అవతల వ్యక్తులకి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆయనకి దెబ్బలు తగిలేని రాశారు కానీ ఎవరో ఆ దుండగుల పేర్లు కూడా అందులో పేరు రాయలేదు ఆయన కంప్లైంట్లో. So it's just small nominal case అది. అదే మీరు ఇటువైపు చూసుకుంటే మోహన్ బాబు గారి కేసు డెఫినెట్గా సెక్షన్ త్రీ ట్వంటీ నైన్ పడింది of B N S and three fifty one పడింది. త్రీ ట్వంటీ నైన్ ఏంటంటే క్రిమినల్ ట్రెస్పాస్, అది కొద్దిగా సివియర్ కేసే, నాన్ కంపౌండబుల్ అది. అట్లానే సెక్షన్ త్రీ ఫిఫ్టీ వన్ పడింది, that is again criminal intimidation. So అది కూడా నాన్ కంపౌండబులే, సో కొద్దిగా సివియర్ కేసే. సో వీటి వైపు చూసుకుంటే కొద్ది సెక్షన్స్ గట్టిగా బలంగా పడ్డాయి మోహన్ బాబు గారి తరపు నుంచి ఆయన ఇచ్చిన కంప్లైంట్ పరంగా. Three twenty nine three fifty one అంటే తన ఇంట్లోకి బలవంతంగా క్రిమినల్ ఫోర్స్తో చొరబడ్డారని ఒక section three twenty nine, at the same time three fifty one ఆయన బెదిరించారు ఇది చేశారని చెప్పి criminal intimidation. At the same time ఆయన ఇప్పుడు ఏంటంటే ఇది క్రిమినల్ సైడ్ ఇది. అట్ the same time ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ యాక్ట్ ప్రకారం కూడా మనకి చాలా వెసులుబాట్లు ఉన్నాయి సీనియర్ సిటిజన్స్కి. చాలామంది ఏమనుకుంటారంటే దీని పరంగా ఇంకోటి కూడా క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. చాలామంది ఏమనుకుంటారంటే సీనియర్ సిటిజన్స్ ఒకళ్ళు రెంటింట్లో ఉంటున్నారు అనుకోండి, కొడుకులో కానీ కొడుకో కోడలో ఎవరో ఒకరు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, రోజు వాళ్ళని అబ్యూజ్ చేస్తున్నారు. అలాంటప్పుడు వాళ్ళు రెంటింట్లో ఉంటున్నా కూడా ఆ ఇల్లు ఎవరికి చెందింది కాకపోయినా కూడా బట్ స్టిల్ వాళ్ళని వాళ్ళ కొడుకు కోడలు అబ్యూజ్ చేస్తున్నారంటే వాళ్ళని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టే హక్కు ఆ సీనియర్ సిటిజన్స్కి ఉంటుంది సీనియర్ సిటిజన్స్ యాక్ట్ ప్రకారం. So Sunny Paul versus High Court of Delhi, అందులో క్లియర్గా హైకోర్ట్ ఆఫ్ ఢిల్లీ ఇది క్లియర్గా చెప్పింది సన్నీ పాల్ కేసులో ఏంటంటే whether it is rented house or own house, as long as the senior citizens are legally possessing in such a residence, definitely they have all the rights to evict such an abusive son and daughter in law అని చెప్పి క్లియర్గా high court Delhi high court చెప్పడం జరిగింది సన్నీ పాల్ కేసులో. సో ఇలాంటి ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్స్ చాలా ఉన్నాయి. సో దాని ప్రకారంగా సీనియర్ సిటిజన్స్కి క్రిమినల్ సైడే కాకుండా సీనియర్ సిటిజన్స్ యాక్ట్ పరంగా కూడా చాలా హక్కులు ఉన్నాయి వాళ్ళకి. సో అవన్నీ జనాలకు తెలియాలి. అండ్ సీనియర్ సిటిజన్స్ ఎప్పుడైనా సరే ఇలాంటి అబ్యూజ్ అబ్యూ అబ్యూజింగ్కి దానికి గురైతే డెఫినెట్గా వాళ్ళు దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ అప్రోచ్ అవ్వాలి అండ్ ఆల్సో కోర్ట్స్ని కూడా అప్రోచ్ అవ్వాలి. సో దాని దగ్గర వాళ్ళ న్యాయం జరుగుతుంది. Thank you.
So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే మోహన్ బాబు ఒకవేళ ఆయన సొంతంగా సంపాదించినటువంటి ఆస్తి ఎవరికైనా రాసిచ్చేటువంటి అధికారం ఉంటుందని కృష్ణకాంత్ చెప్తున్నారు. ఒకవేళ అది వారసత్వంగా వచ్చినట్టు మాత్రం అందరికీ భార్య పిల్లలతో పాటు మనవరికి మనవరాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుందని అయితే స్పష్టం చేస్తున్నారు. ఇక ఇరు వర్గాలు ఫిర్యాదు చేసుకున్న దాని ప్రకారం పెట్టినటువంటి సెక్షన్ చూసినట్లయితే కొంతమేర రెండు సెక్షన్లు మాత్రం కొంచెం తీవ్రంగా ఉన్నాయని కూడా ఆయన అయితే స్పష్టంగా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సురేష్తో శ్రవణ్, ABN ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.